Very happy. మరి ఇప్పుడు మహా సంగ్రామం జరగబోతుంది ఇద్దరికి కూడా. ఇద్దరులో ఎవరు నెగ్గుతారని నువ్వు అనుకుంటున్నావు?
ఇద్దరు నెగ్గుతారు.
వావ్, మరి ఇద్దరు దగ్గర కాబట్టి ఇద్దరు వచ్చారు, కానీ ఎంత దూరం అదే క్లాస్ కొడదాం. చూసారా? స్పిరిట్ అనేది మామూలు విషయం కాదు. ఇదే వచ్చారు తన్వి. ఓకే, ఇద్దరు నెగ్గాలని కోరుకుంది. వెరీ వెరీ గుడ్. కానీ నేను నెగ్గాలనాలి. రెడీ?
నేనే నెగ్గాలి.
అది శివ. ఓకే, మరి ఈశాన్ని కమాన్. ఓకే, మీరిద్దరు ఫస్ట్ వచ్చారు. మొత్తం వేసిన వాళ్ళలో రేపు ఎల్లుండి కూడా ఉన్న డాన్సెస్, కానీ ఈ రోజు జరిగిన వాళ్ళలో వీరిద్దరు బాగా చేశారు, అందరూ బాగా చేశారు. బట్ వీరిద్దరు కూడా ఎక్స్ప్రెషన్స్ ఇవన్నీ ఇచ్చి ఫస్ట్ ప్రైజ్ కొట్టేశారు. కాబట్టి ఇషాన్వి, నీకు ఎలా ఉంది ఫీలింగ్?
హ్యాపీ.
హ్యాపీ. మరి మీ ఇద్దరులో ఇప్పుడు ఎవరు నెగ్గుతారు అనుకుంటున్నావు?
ఇద్దరు.
నువ్వు కూడా ఇద్దరేనా? శుభం. అయితే మరి అలాగే మీరిద్దరు కానీ ఇద్దరు అంటే మళ్ళీ ప్రైజెస్ కష్టం చేయాలి, ముక్కలు చేయాలి. కాబట్టి అలా కాదు, ఎవరు నెగ్గుతారు అనుకున్నావు? Okay, are you ready? Okay, మరి ఒకసారి మన తన్వి గట్టిగా వేసుకోండి అందరూ. ఓకే, ఈశాన్వి గట్టిగా వేసుకోండి. ఎవరిని అడిగితే బాగుంటుంది? ఇంకెవరు? మన ఆదిత్య హాస్పిటల్స్ చైర్మన్ ప్రసాద్ గారిని అడుగుదాం జడ్జిమెంట్, అండ్ కందులు బాబుజీ గారిని. ఇద్దరిని ఇద్దరు ఒకసారి మాట్లాడుకుని ఎవరైతే బాగుంటుందో ప్లీజ్ డిస్కస్.
తన్వి ఇషాన్వి ఇరగదీస్తారు స్టేజ్ మీద. ఒకళ్ళు స్టేజ్ దొలగొట్టేశారు, ఇంకొకళ్ళు స్టేజ్ బద్దలు కొట్టేశారు. ఆ, ఎవరికి ఇవ్వాలన్నా చాలా సస్పెన్స్ ఉంది, కానీ ఎవరు తిట్టుకోకండి. ఇద్దరు ఇద్దరిని సంతృప్తిపరచాలి కాబట్టి ఇద్దరికి ఇస్తాం. ఇద్దరు బాగా చేశారు, కంగ్రాచులేషన్.
వావ్ వావ్, నిజంగా మీరిద్దరు కూడా ఇందాక ఏమని చెప్పారు? ఫస్ట్ ఇద్దరు నెగ్గాలన్నారు, ఇద్దరు నెగ్గాలన్నారు. మీరిద్దరు కూడా వెరీ గ్రేట్ నిజంగా. ఎందుకంటే ఇద్దరు నెగ్గాలి, ఇద్దరు నెగ్గాలని మీలో ఉన్న స్ఫూర్తి అందరికీ తెలియజేశారు. నిజంగా చాలా గ్రేట్ కదా. ఎగ్జామ్స్ లో కూడా మనం అలాగే అనుకోవాలి, ఇద్దరు.
మేము ముగ్గురు కూడా ఇందుకూరుపేటలో ఒకటవ తరగతి నుంచి వరకు కాదు, ఏడవ తరగతి వరకు ముగ్గురు ఫ్రెండ్స్. తర్వాత కోరుకొండలో ఇంటర్మీడియట్ మేమిద్దరం ఫ్రెండ్స్. మొత్తం మీద ముగ్గురు కూడా రాజబాబు జూనియర్ కాలేజీలోనే చదువుకున్నాం ఇంటర్మీడియట్ వరకునే.
తిని ఊరి కంటున్న ఎరువింట అమ్మ అమ్మ పాడే లాలి పాట అంటున్న ఎరువింట నిండు జాబిలి చూపించి రెండు చుక్కలు కమ్మేసి నిండు జాబిలి చూపించి నోటితో బుక్కను గిల్లేసి ఉగ్గును పట్టే ఊయను ఊపే అమ్మ నానాలా ఊపిరి పోసే నిండు నీవేలా. అమ్మ పాడే జోల పాట అమృతాన్ని కంటున్న తీయనంట అమ్మ అమ్మ పాడే లాలి పాట తిని ఊరి కంటున్న ఎరువింట.
అంటే ఏంటి కాదిరో, ఇంతకు మించి అది లేదురో. రేలా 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 ఇదే నింగి నేల, నిత్యం పండగలే బతుకు జన్మ ధన్యమయ్యేలా. చిన్నోడవో చిన్నోడా చిన్న చిన్న మేడ.
నీకు ఎలా అనిపిస్తుంది? ఫస్ట్ ఫస్ట్ వచ్చావు కదా, చాలా హ్యాపీగా ఉందా? కమాన్ గడే claps. Okay Shanmukha
Happy happy.
happy. Okay come on గట్టిగా వాయిస్ అందరూ. సూపర్. నిజంగా what encouragement. వాళ్ళు ఫస్ట్ వచ్చారు, వాళ్ళకి ఫుల్ ఎంకరేజ్మెంట్ ఇస్తున్నారు. నిజంగా ఇందుకూరుపేట పిల్లలు మాత్రం మామూలు పిల్లలు కాదు, అన్నీ తెలిసిన పిల్లలు. గ్రేట్, నిజంగా మంచి పిల్లలు. Come on everybody clap. Wow super. Thank you so much, thank you. Okay రేపు మళ్ళీ వేయండి మంచి మంచి గిఫ్ట్లు. ఓకే మంచి గిఫ్ట్ ప్యాడ్, మంచి ఎగ్జామ్స్ అన్ని రాసి ఎగ్జామ్స్ లో మంచి మార్కులు తెచ్చుకోవాలి. సెకండ్ ప్రైజ్ చాలా చక్కగా చేసావు, రేపు వేసి మళ్ళీ రేపు ఫస్ట్ రావాలి, ఓకేనా? కమాన్ అటువైపు చూసి చెప్పాలి. రెడీ? ఓకే మరి భోగి అయిపోయింది కదా, హ్యాపీ సంక్రాంతి అడ్వాన్స్ గా చెప్తాం. Ready? Happy Sankranti. Ready in advance. Okay thank you, thank you so much.
Twinkle twinkle Super star.
Thank you so much, thank you. Okay, రేపు వచ్చేయండి, రేపు గిఫ్ట్ ఇస్తాను.
Thank you bro, thanks for came to my village Indukurpet.